జనవరి ట్వంటీ సిక్స్ చార్జ్ తీసుకున్నాక ఫిబ్ నేను వెళ్ళిన నాలుగో రోజుకి ఫిబ్రవరి ఐదో రోజుకి సార్ ఫిబ్రవరి ఫస్ట్ నాకు రిపోర్ట్ వచ్చింది సార్ అంటే మా కురపాల మెరిసి రామకృష్ణ అని ఎస్ఐ మంచిగా ఉంటాడు సార్ ఆ కుర్రోడు ఫోన్ చేసి సార్ ఇక్కడ ఒక మడ్రలో ఉంది ఊరికి ఒక ఐదు వందల మీటర్ల దూరంలో ఒక అతను చంపేసి ఉంది సార్ రండి సార్ అంటే నేను మా ఏఎస్పి గారు అప్పుడు ఎడిషన్ ఎస్పీ గారు సార్ ఎడిషన్ ఎస్పీ గారు మేము అక్కడికి వెళ్ళాం సార్ సీన్లకు వెళ్ళి చూసాం సార్ చూస్తే అతను అన్నమాట మేల్ సార్ మెయిల్ సార్ అతను అదే గ్రామానికి చెందిన వాలంటీర్ నడింపల్లి హరినాథ్ అని చెప్పేసి వాళ్ళ అమ్మగారు పోల్చారు అతని తల మీద ఏంటంటే సుమారు ఒక నాలుగు దెబ్బలు చాలా గట్టిగా కొట్టున్నాయి తల మీద మాత్రమే కొట్టున్నాయి చూసాము తల మీదే కొట్టున్నాయి అంటే ఏదో గ్రడ్జి మీద కొట్టాడేమో ఎవడో అంటే అనుకోకుండా జరిగితే అనుకోకుండా ఏదైనా రప్చర్ జరిగితే యాక్చువల్లీ చెయ్యి మీద కాలు మీద ఎక్కడ పడితే అక్కడ కొడతారు ఓన్లీ తన మీద కుట్టాడంటే ఏదో ప్లాన్గా కొట్టాడు అని అనుకున్నాం అట్ ది సేమ్ టైమ్ ఏంటంటే అదే సీన్లో అతని లావర్ ఏదైతే ఉందో అది సగం తీసి కొండం కూడా సగం తిప్పిన కొండము సగం కాల్చిన చుట్ట జట్టు తర్వాత ఒక మాసిపోయిన ఒక జాకెట్ గాజులు విరిగిపోయిన ప్లాస్టిక్ గాజులు అన్నీ పడేసి ఉన్నాయి అయితే మేము ఏమనుకున్నామంటే జనరల్గా సీన్ చూసాక ఎవరికైనా ఏమనిపిస్తుంది అంటే ఇతను ఏదో ఎవరితోనో రిపోర్ట్స్కి వెళ్ళి ఉంటాడు దానికి ఎవరో చూసైనా చూసి ఉంటారు లేదా వాళ్ళు తాలూకాలు ఎవరో వచ్చి చంపిస్తుంటారేమో అని చెప్పి మన ఆహ్వానంలో పూర్తిగా ఇన్వెస్టిగేషన్ వెళ్ళాం సార్ ఆ ఇన్వెస్టిగేషన్ వెళ్తూ లాస్ట్ కాలర్ని పిలిచి ఎగ్జామిన్ చేశాం సార్ లాస్ట్ కాలర్లో కూడా మాకు ఫ్రూట్ఫుల్ ఇన్ఫర్మేషన్ రాలేదు తర్వాత అతని యొక్క సిడిఆర్స్ అన్నీ మేము అన్నీ వెరిఫై చేసి సుమారు ఒక నాలుగైదు మందిని అంటే నాలుగైదు పాయింట్ ఆఫ్ వ్యూలో అనమాట వెరిఫై చేసి సుమారు మా ఎస్పీ సార్ మురళీకృష్ణ సార్ అన్నట్టు ఒక ఏ టీంని సార్ ఒక్కొక్క టీం అన్నట్టు ఒక్కొక్క విషయాన్ని అనమాట వెరిఫై చేస్తే అంటే ఒకరు అనమాట ఇల్లీగల్ అతని యొక్క ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ గురించి వెరిఫై చేస్తే ఇంకొకరు అనమాట అతని యొక్క సిడిఆర్స్ వెరిఫై చేస్తే ఇంకొకరు అనమాట అతని ఐపీడీఆర్ వెరిఫై ఐపీడీఆర్ అని వాట్సాప్ కాల్స్ ఉంటుంది అది వెరిఫై చేసేవాళ్ళు ఇంకో టీం అనమాట ఇన్ఫర్మేషన్ కోసం మొత్తం తిరిగేవాళ్ళు ఎక్కడ వచ్చిన ఇన్ఫర్మేషన్ కనబట్టు వాళ్ళు ఎగ్జిక్యూట్ చేసేవారు సార్ అలాగే ఏడెనిమిది టీంలు తిరిగి సుమారు ఒక నెల రోజుల వరకు మేము అదే పనిలో ఉన్నాం సార్ కాకపోతే ఆ ఊర్లో ఆల్మోస్ట్ అందరికి వంద నూట యాభై మందికి ఎగ్జామిన్ చేస్తాం కానీ ఎక్కడ మాకు ఎటువంటి క్లూ దొరకలేదు సార్ తర్వాత అది అట్ ది సేమ్ టైం ఏంటంటే మళ్ళీ మాకు అదే పోలీస్ స్టేషన్ ఇంట్స్లోనే జడ్గంగవరం విలేజ్ దగ్గర జడ్గంగవరం విలేజ్ అవుట్స్కట్స్లో ఇంకో మటర్ జరిగింది సార్ అది మే ఫస్ట్ జరిగింది ఇది ఫిబ్రవరి ఫస్ట్ అది మే ఫస్ట్ జరిగింది సార్ మళ్ళీ వేసవికాలం కాలం తర్వాత అనమాట త్రీ మంత్స్ అప్పటికి ఇంకో మటర్ జరిగింది సేమ్ అంటే తల మీద కొట్టుంది ఫుల్గా తల మీద కొట్టుంది ప్యాంట్ కొంచెం ఇప్పుడు అంతే అక్కడ మాసిపోయిన జాకెట్ కూడా ఒకటి దొరికింది అయితే మేము అనుకున్నాం ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ మటర్ ఈ మటర్ ఒకటే చేశాడని అనుకుంటూ కానీ ఎవరైనా సుపారీ గ్యాంగ్ ఎందుకో చేసి ఉంటారేమో కానీ వీళ్ళకి చంపాల్సిన అవసరం ఏంటి అనే కోణంలో కూడా ఇక్కడ డిసీజ్డ్ అన్నట్టు అదే గ్రామానికి చెందిన గుత్తలు శివప్రసాద్ అని అతను కూడా ట్వంటీ త్రీ ఇయర్స్ కుర్రడు అని వాలంటీర్ అతను వాలంటీర్ కాదు సార్ అతను లారస్ కంపెనీలో పనిచేస్తా ఉంటుంది కుర్రాడు కుర్రాడు ఇతను వాలంటీర్ సార్ ఇతను కుర్రాడు అయితే ఏంటి ఏం జరిగిందని మనం చూస్తే యాక్చువల్గా ఈ కేసులో ఏ విధంగా అయితే వీళ్ళ ఫ్రెండ్స్ అందరిని తీసుకొచ్చామో అది ఆ కేసులో కూడా ఫస్ట్ కేసులో చేసిన మిస్టేక్స్ ఈ కేసులో మేము కొన్ని చేసుకోలేదు సార్ అంటే అందరినీ పిలిచాము పిలిచానమాట అందరినీ ఇంట్రగేషన్ చేయడం ఇన్వెస్టిగేట్ చేయడం మొదలు పెట్టాం సార్ అయితే ఎంతసేపు మనకి ఏ క్లూ దొరకలేదు సార్ అంటే మాకు తెలియదు మాకు తెలియదు మాకు తెలియదు ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి తీసుకొచ్చాం వాళ్ళ కాల్ డేటా తెచ్చాం ఈ డిసీజ్డ్ కాల్ డేటా తీసుకొచ్చాం అన్నీ తీసుకొచ్చినా సార్ ఎక్కడ మాకు అంటే ఎస్పీ సార్ అక్కడ నుంచి సపోర్ట్ ఇచ్చి మాకు ఐటీ కోర్ టీము ఒక ఎస్ఐని పంపించి మాకు అంత సపోర్ట్ ఇస్తున్నప్పటికీ మాకు ఎక్కడ క్లూ దొరకట్లేదు సార్ అయితే మా ఎస్ఐ గారు ఊర్లోకి వెళ్తే ఒక చిన్న ఇన్ఫర్మేషన్ వచ్చింది సార్ అది చిన్న ఇన్ఫర్మేషన్ ఏంటంటే ఆ చనిపోయిన అతనికి ఊర్లో ఇంకో ఇద్దరు అనమాట ఆ ముందు రోజు చనిపోయిన ముందు రోజు లక్ష యాభై వేలు ఒక అతను యాభై వేలు ఒక అతను విషయం తెలిసింది సార్ వాళ్ళని కూడా తీసుకొచ్చాం వాళ్ళు కూడా ఈ డిసీజ్ యొక్క ఫ్రెండ్స్ సార్ వాళ్ళు ఏంటంటే ఎందుకు బాబు మీరు అప్పించారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు ఏంటంటే సార్ అది అడిగాడు మాకు నెల రెండు నెలల నుంచి అడుగుతున్నాడు అడిగితే మేము ఇచ్చాం తప్ప మాకు ఇంకేం తెలియస్తారంటే మరి ఆ డబ్బులు ఏం చేసినట్టే ఎందుకో తెలియసారంటే ఎందుకో తెలియకుండా మీరు ఎందుకు ఇస్తారా బాబు వాళ్ళు మనం త్వరగా ఇంటర్గేట్ చేస్తే వాళ్ళు ఏం చెప్పారంటే లాస్ట్లో ఒక చిన్న క్లూ ఏం చెప్పారంటే సార్ ఏదో వ్యాపారం చేస్తాడు సార్ వాడు అని అడిగాడు సార్ నీకు రెండు రోజులు ఇచ్చేస్తాను అన్నాడు సార్ ఆ వ్యాపారం ఏంటో తెలియదు రెండు రోజులు తిరిగి ఇచ్చే వ్యాపారం ఏంటో మాకు అస్సలు తెలియదు సార్ అని వాళ్ళు చెప్తే మరి వాడికి ఇంకా ఎవరెవరు ఫ్రెండ్స్ ఉన్నారు ఎవరెవరు ఫ్రెండ్స్ ఉన్నారని మనం పర్టికులర్గా వాళ్ళని అడిగాం సార్ ఆ ఇద్దరు ఫ్రెండ్స్ని కూడా ఆ ఇద్దరు ఫ్రెండ్స్ కూడా ఏం చెప్పారంటే సార్ ఇది యాక్చువల్గా వాళ్ళ ఫ్రెండ్స్ ఎవరో తెలియదు కానీ వ్యాపారం మాత్రం ఇక్కడ కొత్తపాలెం అని ఒక విలేజ్ ఉంది సార్ ఆ విలేజ్లో ఒక కుర్రోడు ఉన్నాడు వాడితో చేస్తున్నాడేమని నా అనుమానం సార్ ఎందుకంటే ఒకరోజు వాడితో మాట్లాడాలి కొత్తపాలెంలో మాట్లాడాలి అన్నాడు నా ఫోన్ ఇచ్చి మాట్లాడుకోరని ఆ డిసీజ్డ్కి చెప్పాను చెప్తే ఆ డిసీజ్డ్ ఏమన్నాడంటే ఒరే ఫోన్లో మాట్లాడకూడదు ఏదైనా వెళ్ళి అక్కడికి వెళ్ళి మాట్లాడాలి నీ బండి మీద నాకు డ్రాప్ చేయి అన్నాడు అదేంటరా డ్రాప్ చేయడం ఫోన్లో మాట్లాడితే సరిపోతుంది కదంటే ఫోన్లో మాట్లాడకూడదు అంతే నీకు తెలీదు నాకు డ్రాప్ చేయని అని చెప్పి దగ్గరుండి నాకు డ్రాప్ చేయమంటే నేను కొత్తపాలం ఆ విలేజ్ వెళ్ళి నేనే ఆ ఇంటి వరకు డ్రాప్ చేసి వచ్చాను నేను వస్తానంటే వద్దనేశాడు సార్ వెళ్ళిపోమంటే నేను రిటర్న్ చేశాను సార్ బహుశా అతనితో చేస్తే చేసి ఉండొచ్చేమో సార్ ఈ వీళ్ళు ఏదో బిజినెస్ అంటున్నారని మనవాడు చెప్పాడు సార్ చెప్తే ఎస్ఐ గారు నేను టీము ముందా కొత్తపాలెం విలేజ్ వెళ్ళాను సార్ మేము కాన్ఫిడెన్షియల్గా ఇల్లు ఎక్కడ ఉందో చూసుకున్నాం ఆ ఇంట్లో ఎవరెవరు ఉంటున్నారు ఏంటి దానికి అక్కడ ఉన్న వాళ్ళు ఏం చేస్తుంటారని మేము వెరిఫై చేసుకున్నాం సార్ అప్పుడు తెలిసింది ఏంటంటే ఆ ఇంట్లో పెచ్చేటి ఉపేంద్ర అని ఒక అతను కుర్రాడు ఉంటున్నాడు బ్యాచిలర్ ఉంటున్నాడు అతను ఏంటంటే లారస్ కంపెనీలో అతను కూడా పనిచేస్తున్నాడు అతను ఇప్పుడు ప్రస్తుతం డ్యూటీకి వెళ్ళాడని చెప్పాడు సార్ అయితే మనం అతని ఫోన్ నెంబర్ కూడా తీసుకుని ఇమీడియట్గా అనమాట సార్కి చెప్పి సిడిఆర్ పెట్టాం సార్ సిడిఆర్ పెడితే అతను ఫోన్ అన్నట్టు ప్రస్తుతానికి స్విచ్ ఆఫ్ వచ్చింది టవర్ లొకేషన్ కూడా స్విచ్ ఆఫ్ వచ్చింది అయితే ఈ లోప ఏంటంటే లారస్ కంపెనీలో పని తెలిసి లారస్ కంపెనీలో మనం ఏంటంటే సూపర్వైజర్ ఒక అతను మేము ఎవరైతే చనిపోయి చనిపోయిన ఫ్రెండ్స్ని తెచ్చామో ఆ తెచ్చిన ఒక అతను లారస్ కంపెనీలో సూపర్వైజర్ కూడా ఉన్నాడు అతను పోల్చాడు సార్ సార్ లారస్ కంపెనీలో పనిచేసి పనిలో ఉన్న విలేజ్లో ఉన్న అబ్బాయి పేరు అయితే ఉపేంద్ర సార్ ఇతను కూడా నాకు కొత్తపల్లి నుంచి మా బస్సే ఎక్కిల్ ఆర్ఎస్ కంపెనీకి రోజు వస్తుంటాడు ఇతను అతను ఒకటి సార్లు మాట్లాడుకోవడం అయితే చూశాను కానీ అంత క్లోజ్ అయితే కాదు సార్ ప్రస్తుతానికి అతను డ్యూటీలు ఉన్నది లేదని కనుక్కొని చెప్తానని చెప్పి అతను ఆర్ఎస్ కంపెనీకి ఫోన్ చేసి కనుక్కుంటే లార్ఎస్ కంపెనీలో ప్రస్తుతానికి డ్యూటీలో ఉన్నాడని చెప్పారు సార్ మనకి వెంటనే ఎస్ఐ గారు అని టీం పంపిస్తే ఎస్ఐ గారి టీము అతను అనమాట డ్యూటీ మధ్యలోనే అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ని అడిగి తీసుకొచ్చాం సార్ తీసుకొస్తూ మనం ఏంటంటే అతను మీద మనకు డౌట్ ఎక్కడ వచ్చిందంటే సార్ యాక్చువల్గా ఏదో ఇల్లీగల్ బిజినెస్ సీక్రెట్ బిజినెస్ చేస్తున్నాడు దానికి ఈ డిసీజ్కి లింక్ ఉంది సో బహుశా ఈడైనా చంపి ఉండాలి ఈడు తాలూకు ఇంకెవరితోనైనా చంపించి ఉండాలి ఆ రెండు లక్షలు తీసుకోవడం కోసం అని మాకు అనిపించి అతను తీసుకొచ్చి రాగానే మా వెహికల్ ఎక్కించిన తర్వాత మాతో పాటు క్లూజ్ టీము ఒక అబ్బాయిని కూడా భర్త అబ్బాయిని కూడా పెట్టుకున్నాను సార్ అతను ఏంటంటే ఆ క్లూజ్ టీమ్ అబ్బాయి నేను మా ఎస్ఐ గారు ఇంకో నర్సీపట్నం రోరల్ భీమరాజ్ ఎస్సే గారు అందరం కలిసి అతన్ని పట్టుకొని వాళ్ళ ఇంటికి బయలుదేరా ఇంటికి బయలుదేరి దారిలో మాట్లాడుతుండగా నీకు అతనికి ఏంటి సంబంధం నాకు ఆడ ఫ్రెండే కాదని చెప్పాడు సార్ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్రెండ్ కాకపోవడం ఏంటి యాక్చువల్గా అయితే నీకు వాడికి నీకు సంబంధాలు ఉన్నాయి కదా నువ్వు వాడి ఫ్రెండ్ అంట కదా ఒకసారి నీకు అనమాట సోన్ సో ఇంటి వరకు డ్రాప్ చేసేటట్టు కదా అని అంటే సార్ ఆడ నాకు తెలుసు కానీ పూర్తిగా తెలియదు సార్ అప్పుడప్పుడు నాకు రూమ్ అడుగుతాడు సార్ రూమ్ అడిగితే నేను ఇస్తాను సార్ అని ఉన్నాను పొంతలు లేని సమాధానం తర్వాత అలాగ మాట్లాడితే సార్ ఒకసారి నాకు డబ్బులు అడిగాడు సార్ నేను అప్పిచ్చాను సార్ అండి ఇంకా గట్టి ఇంకా మళ్ళీ కంటిన్యూషన్ మాట్లాడితే అతను నాకు డబ్బులు ఇచ్చాడు సార్ అంటాడు పొంతలు లేని సమాధానం లాస్ట్కి ఏంటంటే ఒక మాట అన్నాడు ఇంకా కాకపోతే నాకు కాల్ డేటా చూసుకోండి సార్ నాకు కాల్ డేటా ఎక్కడ అతనితో మాట్లాడినట్టు ఉండదు కదా సార్ మీరు నన్ను ఎందుకు సార్ తీసుకొస్తున్నారు అని చెప్పేసి వాడు తిరిగి మన మీద ఫైర్ అవ్వడం కూడా మొదలైంది సార్ అయితే యాక్చువల్గా మనం వాడిని తీసుకొచ్చిన తర్వాత ఇంట్లో ఎందుకని మంచిదని సెర్చింగ్కి వెళ్ళాం నీలోప క్లోజ్ టీమ్ అబ్బాయి అతను యూవీ లైట్ పెట్టుకున్నాను అనమాట షా అన్ని బట్టలు వెతుకుతున్నాడు సార్ అంటే బ్లడ్ బ్లడ్ మార్కులు ఏమైనా పడినట్లయితే ఉతికిసిన తర్వాత కూడా మనకు కనిపిస్తాయని అతను చూస్తున్నాడు నైట్ అట్ ది సేమ్ టైం ఏం కూడా ఏంటంటే ఇల్లు అంతా సెర్చ్ చేస్తున్నాం సార్ ఒక్కొక్కలా సెర్చ్ చేస్తుంటే ఒక తలగడలో వన్ ల్యాక్స్ ఫిఫ్టీ థౌజండ్ దొరికింది సార్ ఇది ఎక్కడ దా అంటే ఇది నాదే సార్ వాడిచ్చాడు సార్ వీడిచ్చాడు సార్ కొంతలేని సమాధానం మళ్ళీ అలమరలో ఒక ఫిఫ్టీ థౌజండ్ దొరికింది ఎవరే టూ ల్యాక్స్ దొరికింది ఎక్కడ దాని అంటే వాడి జీతం పదిహేను వేలు వాడు ఉంటుంది ఇంటి అది నాలుగు వేలు అసలు లక్ష యాభై వేలు రెండు లక్షలు ఉండే అవకాశమే లేదు తర్వాత రూమ్ మొత్తంలో ఒక నాలుగు జట్ల బట్టలు ఒక మంచమే ఉంది అలాంటి దగ్గర ఎంత డబ్బు ఎందుకు పెట్టుకున్నాడంటే సార్ నాకు నా ఫ్రెండ్ ఇచ్చాడు సార్ వాడు ఇచ్చాడు సార్ చచ్చిపోయినట్టు ఇచ్చాడు సార్ నేను ఏవో చెప్తున్నాడు ఇప్పుడు చచ్చిపోయినట్టు ఇచ్చాడు టూ ల్యాక్స్ పర్లేదు ఇంకో సెవెంటీ ఫైవ్ థౌజండ్ కూడా అక్కడే దొరికింది ఎవరెవరు ఈ డబ్బు అంటే సార్ అది కాదు సార్ ఇది కాదు సార్ ఏవో కొంత నేను సార్ అలా మనం ఇంటర్గేట్ చేసాము అది అంటే సో అప్పుడు చెప్తే అప్పుడు ఏంటంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాడికి అర్థమైపోయింది ఏంటంటే వీళ్ళు నన్ను కనిపెట్టేశారు అందుకే ఇంటికి తీసుకొచ్చి సెట్ చేశారు డబ్బులు కూడా దొరికిస్తాయి అట్ ది సేమ్ టైం ఏంటంటే నా బట్టలు కూడా వెతుకుతుందంటే బ్లడ్ స్టెయిన్స్ ఏమైనా దొరికితే దొరికేస్తాను నేనని వాడికి అర్థమైపోయింది సార్ అర్థమైపోయిన తర్వాత వాడు ఏం చేశాడంటే నెక్స్ట్ సార్ అంటే ఇవన్నీ కూడా ఉన్నట్టు అప్పడిగాను అప్పడిగాను తప్ప నాకు ఆయనకి ఎటువంటి సంబంధం లేదు అది నాకు అప్పించాడని చెప్పాడు అప్పిస్తే మిగతా సెవెంటీ ఫైవ్ అంటే సార్ ఇంకో ఫ్రెండ్ అప్పటి కానీ ఇంకో ఫ్రెండ్ అప్పటి కానీ కొంత నేను సమాధానాలు మనం ఏం చేసామంటే సార్ లాస్ట్కి సరే ఏం వద్దుర బాబు సరే మాకు ముద్ద ఇది అంటే చనిపోయిన సెల్ ఫోన్ పోయింది సార్ సెల్ ఫోన్ కూడా మిస్ అయింది అది తర్వాత చెప్తాను సార్ వాడు సీన్ కూడా డైవర్ట్ చేస్తాడు ముద్దే అయితే సెల్ ఫోన్ పోయిన బాబు మాకు ఆ ఫోన్ ఇచ్చే చాలు నీకు మేము సేవ్ చేస్తాం అని మన పోలీస్ స్టైల్లో కొంచెం అంతవరకు గట్టిగా మాట్లాడి బొజ్జగించే స్టైల్లో మాట్లాడితే కొంచెం నమ్మాడు సార్ నమ్మి సెల్ఫోన్ ఒకటిస్తే సరిపోద్ది కదా సార్ అంటే ఆ సెల్ ఫోన్ ఒకటిస్తే సరిపోద్ది అని సెల్ ఫోన్ సౌండ్స్ ఒక ప్లేస్లో నూతిలో ఉంది సార్ పదని సార్ చూపిస్తానని వాళ్ళు ఇంటి ఎదురుగున్న నూతులోనే పడిసాడు సార్ మనం ఇంటి ఎదురుగొన్న నూతులో పడేసరికి మనం నూతిలో నీళ్ళన్నీ తోడించిన తర్వాత సెల్ ఫోన్ ఎవరిదైతే చనిపోయాడు కుర్రోడు ఆ సెల్ ఫోన్ రికవర్ చేసిన తర్వాత మేము కూడా నమ్మం ఎస్ డే చేసిన కన్ఫర్మ్ అయ్యి అప్పుడు స్టేషన్కి తీసుకొచ్చి బాబు ఎలా చేసావు ఏంటి ఒకసారి చూపిస్తావా అదేనంటే అప్పుడు చూపించాడు సార్ అంటే వాడు ఆ ఊరికి జడ్గంగవరం విలేజ్కి వన్ కేఎం దూరంలో మేమంతా రోడ్డు మీద తిరిగి వెళ్తే వన్ అండ్ హాఫ్ కేఎం ఉంటుంది వాడు షార్ట్ కట్లో నడుచుకుంటూ తీసుకెళ్లిపాడు ఆ ప్లేస్ తీసుకెళ్ళి ఇలా కూర్చున్నాడు సార్ ఇలా కూర్చుంటే ఇలా చంపిస్తాను సార్ అని నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసి సీన్ అంతా రీకన్స్ట్రక్షన్ చేస్తే అప్పుడు కన్ఫర్మ్ చేసుకుని మా ఆఫీసర్స్ డిఎస్పీకి ఎస్పీ గారికి కన్ఫర్మ్ చేయాలి ఎందుకంటే చంపాడు అసలు సార్ యాక్చువల్గా ఏంటంటే వాడదొక మోటివ్ సార్ ఆ మోటివ్ చాలా డిఫరెంట్ అంటే నేనైతే ఎప్పుడు చూడలేదు సార్ ఆ మోటివ్ అలా ఉంటుందని కూడా నాకు ఎక్స్పెక్ట్ చేయలేదు వాడికి డబ్బులు కావాలి సార్ వాడు యాక్చువల్గా ఫస్ట్ ఎవరితోనైతే ఎవడికైతే చంపాలనుకుంటాడో వాడితో ఫ్రెండ్షిప్ చేస్తాడు సార్ ఫ్రెండ్షిప్ చేసి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే వీడు లారస్ కంపెనీలు పనిచేసేవాడు సార్ ముద్దయ్యి అటు లారస్ కంపెనీలు ఎవరైతే పనిచేస్తారో వాళ్ళ దగ్గర కొంచెం ఉండి ఎవరికైనా డబ్బుల మీద ఆశ ఉన్న వాళ్ళని సెలెక్ట్ చేసుకుంటాడు సార్ సెలెక్ట్ చేసుకుని ఎవరికైతే డబ్బుల మీద ఆశ ఎక్కువ ఉందో వాళ్ళ దగ్గరికి అంటే సింకులుకి వెళ్ళి ఒక చిన్న లైన్ వదులుతాడు సార్ నాకు మంచి ఏజెన్సీ వాళ్ళు తెలుసు లిక్విడ్ బిజినెస్ నాకు ఐడియా ఉంది లిక్విడ్ బిజినెస్ ఒకవేళ చేస్తే వన్ ల్యాక్ది టూ డే టూ త్రీ డేస్లో త్రీ ఫోర్ ల్యాక్స్ వచ్చేస్తే లిక్విడ్ గాంజా బిజినెస్ త్రీ ఫోర్ ల్యాక్స్ వచ్చేస్తే నాకు అవతల పార్టీ వాళ్ళకి తెలుసు మీరు అంటే డబ్బులు అరేంజ్ చేసుకుంటే నేను పార్ట్నర్షిప్ అవతలని పిలిపిస్తాను మీరు అనమాట డబ్బులు తీసుకొస్తే గంజా తీసుకొస్తారు తీసుకొస్తే మనం అన్నమాట పార్టీ వచ్చిన తర్వాత మళ్ళీ వెరేస్తాడు అవును అవతి ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉన్నారో వాళ్ళొచ్చి ఇంకో అప్రోచ్ అవడమో లేకపోతే ఏదో అయితే ఫ్రెండ్షిప్ చేస్తాను ఫ్రెండ్షిప్ చేస్తూ ఇంకేంటంటే మళ్ళీ ఏం చేస్తాడంటే వాడు నేను ఫ్రెండ్షిప్ చేస్తున్నంతసేపు మీ పేరెంట్స్కి ఎవరికి చెప్పకు ఎందుకంటే నేను దొరికిపోతే నువ్వు దొరికిపోతావు సో నాకు ఫోను చేయకు మీ పేరెంట్స్కి ఎవరికైనా చెప్పుకోవనుకో నువ్వు దొరికిపోతే నేను దొరికిపోతాను మీ పేరెంట్స్కి మీ ఫ్రెండ్స్కి ఎవరికి చెప్పకూడదు చెప్తే నేను అనమాట నేను దొరికిపోతానని చెప్పి అంటే ఎవడైతే చచ్చిపోతాడు డిసీజ్ డిసీజ్కి అనమాట ఒక ఫ్రెండ్ ఉన్నాడని చెప్పి వాళ్ళ పేరెంట్స్కి కానీ ఫ్రెండ్స్కి కానీ ఎవరికి తెలియదు అట్ ది సేమ్ టైం ఏంటంటే ఫోన్ కాల్ డేటాలో కూడా ఎక్కడ వీడికి వాడు ఫోన్ కూడా మనకి ఎక్కడ కనెక్ట్ అవుతుంది చాలా తెలివిగా ప్లాన్గా వాడితో చాలా అద్భుతమైన ఫ్రెండ్షిప్ చేస్తాడు సార్ ఫ్రెండ్షిప్ చేసి చేసి ఒక ఫైన్ డే ఏంటంటే డబ్బులు అరేంజ్ చేసుకోమంటే డబ్బులు అరేంజ్ చేసుకున్న రోజు ఒక డబ్బులు అరేంజ్ చేసుకున్న ఒక నాలుగు రోజుల ముందే ఏ ఊరైతే వాడు ఉంటుందో ఆ ఊర్లోనే ఎక్కడైతే లోన్లీ ప్లేస్ ఉందో ఆ లోన్లీ ప్లేస్కి డిసీజ్నే తీసుకెళ్ళమని చెప్తాడు సార్ ఎందుకు ఇక్కడైతే గాంజా వాళ్ళు వస్తారు సీక్రెట్గా ఉండాలి మూడో కంటకి తెలియకూడదు అది మీ ఊరి దగ్గరలో పెట్టుకుంటేనే బెటర్ అని అంటాడు సార్ ఆ దగ్గరలోనే పెట్టుకుంటారు ఆ దగ్గరలోనే డిసీజ్డే అమాయకను చూపిస్తాడు ఈ ప్లేస్ అయితే గాంజా బిజినెస్ అయితే ఎవరు రారు అని ఆ ప్లేస్ చూపించిన తర్వాత ఒక కర్ర కూడా అంటాడు సార్ ఎందుకంటే ఆ లిక్విడ్ గంజ తెచ్చిన వెంటనే అది భూమిలో పాతి పెట్టాలి పాతి పెట్టాక రెండో రోజుకి అందులో గ్యాస్ ప్రొడ్యూస్ అవుద్ది ప్రొడ్యూస్ అయిన తర్వాత దాన్ని మనం నమ్మితే రెండింతలు మూడెంతలు రేటుకి వెళ్తుంది రేపే వచ్చేస్తారు పార్ట్ టైం చెప్తుంది ఆ డిసీజ్డ్ ఏంటంటే వీడు చెప్పే మాటలు ఎక్కువ నమ్ముతారు సార్ అంత బాగా నమ్మిస్తాడు ఫ్రెండ్షిప్ కూడా చాలా బాగా చేస్తాడు చేశాక అంటే చంపేసిన ఒక మూడు నాలుగు రోజుల మంది ప్లేస్ చూసుకుంటారు కర్ర ఏర్పాటు డిసీజ్డే చేసుకుంటాడు ఒక విధంగా తెచ్చుకుంటా ఆడే తెచ్చుకుంటాడు సార్ ఒక విధంగా అవన్నీ తెచ్చుకున్న తర్వాత తెచ్చుకున్న తర్వాత సార్ ఒక రోజు అనమాట డబ్బులు వచ్చిన రోజు అనమాట డబ్బులు రేపు వచ్చేస్తేనంటే వీడు వాడు కలిసి ఇద్దరు కలిసి సీన్లోకి వెళ్తారు వెళ్ళిన తర్వాత ఒక లోన్లీ ప్లేస్లో ఆ ఊరి దగ్గరలోనే ఎందుకు సెలెక్ట్ చేసుకుంటుంటే అక్కడ ఊర్లో చచ్చిపోతే ఊరల మీదకి వెళ్ళిపోతే తప్ప బయట మీద ఎవరికి దృష్టి రాదని అంత దారుణమైన ఆలోచన సార్ ముద్దాయిది అయితే ఏంటంటే అక్కడికి వెళ్ళి అక్కడ అనమాట ముద్దయి అనమాట కర్ర తీసుకొని ఇక్కడ ఈ ప్లేస్లో దావ్వాలని ప్లేస్ సెలెక్ట్ చేసి ఎవరు ర్యాంటాయని చూసి వాడు అలా కూర్చొని ఏదో ఫోన్ ఏదో మాట్లాడుతుంటే వెనక నుంచి గట్టి కూడేస్తుంది కంటిన్యూషన్గా చంచిపోయినంతవరకు తల మీద కొట్టేస్తాడు సార్ అదే కర్రతో అదే కర్రతో తల మీద కొట్టేసి చంపేస్తాడు సార్ చంపేసిన తర్వాత ఆ జేబులో ఉన్న డబ్బులు పట్టుకొని వెళ్ళిపోతాడు సార్ ఆ విధంగా చేస్తాడు సరే అండి జేబులో డబ్బులు తీసుకెళ్తారు అంతవరకు బాగానే ఉంది మరి ప్యాంట్ ఎప్పుడు ఎందుకు పిన్నిస్కి కండం పెట్టిన ఎగ్జాక్ట్లీ సార్ అయితే ఏంటంటే వాడు ఏంటంటే మొత్తాన్ని సీన్ని రీకన్స్ట్రక్షన్ చేస్తాడు సార్ చేసి మన కేసు మొత్తం డైవర్ట్ చేస్తాడు సార్ ఎంత దారుణంగా డైవర్ట్ చేస్తాడంటే ఇప్పుడు జడ్గంగోరం కేసులో కూడా చనిపోయిన అతను సెల్ ఫోన్ తీసుకొని ఇతనికి ఎప్పుడో ఒక అతని మీద కోపం ఉంటే అతనికి మిస్డ్ కాల్ ఇచ్చాడు సార్ అతను ఏంటంటే తెలియక టూ త్రీ టైమ్స్ కాల్ చేసి తెత్తాడు మాట్లాడలేదు మాట్లాడకుండా అనమాట ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాడు అంటే ఎత్తి ఒక వన్ మినిట్ టూ మినిట్స్ ఉండి ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తాడు చేసి ఆ ఫోన్ తీసుకొచ్చి వాళ్ళు ఇంటి ఎదురుగున్న నూతులు పట్టేశాడు మనం ఆ చనిపోయిన సీడియర్ తీసిన వెంటనే లాస్ట్ కాల్ రావడంటే వాడిని పట్టుకొని వస్తాం వాడినే పట్టుకొని వచ్చాం పట్టుకొని వస్తే అసలు ఆ చనిపోయినాడు ఎవడో తెలియదు అంటాడు వాడు నీకు తెలియకపోతే లాస్ట్ కాల్ ఎందుకు చేస్తే నీకు ఏంటి సంబంధం అంటాం మేము టోటల్గా ఏంటంటే అసలు మొత్తం డైవర్ట్ చేసేస్తాడు అట్ ది సేమ్ టైం ఫస్ట్ కేసులో కూడా మీరు వాలంటీరు రెండో రోజు అనమాట పెన్షన్ డబ్బులు పంచాలి పెన్షన్ డబ్బులు వచ్చాయి సార్ ఆ వచ్చిన పెన్షన్ డబ్బుల్ని ఏంటంటే వాడు వచ్చిన పెన్షన్ డబ్బుల్ని పంచడం కోసమని పంచాయతీ సెక్రటరీ దగ్గర ఆ రోజు తీసుకొని ఆ డబ్బులు పట్టుకుని వెళ్ళిపోయాడు వాలంటీర్ ఆ డబ్బైతే వేలు లక్ష రూపాయలు సార్ పట్టుకుని వెళ్ళిపోయాడు వెళ్ళిపోతే అక్కడ చంపేసిన తర్వాత వాడికి ఏంటంటే అక్కడ బట్టలు ఇప్పేసి కొండం అని అంటే ఏంటంటే వాడికి ఇల్లీగల్ అఫైర్స్ ఎక్కువ ఉంటాయి సార్ ఓహో సో ఆ ఇల్లీగల్ ఎవరో చంపేశారు అని చెప్పి మనం అనుకోవడం కోసం డైవర్ట్ చేయడం కోసం ఒకటి కొండం గాజులు తర్వాత ఏంటంటే సగం కాల్చిన చుట్ట మాసిపోయిన ఒక జాకెట్ అన్నీ పడేస్తాడు సార్ దానికి అందరూ ఏమనుకుంటారంటే వీడికి ఎవరితో ఇల్లేగులు ఉంది సో అందువల్ల ఎవరు వచ్చి చంపిస్తారనుకుని మనమంతా ఆ కోణంలోనే పూర్తిగా డైవర్ట్ అయిపోతారు సార్ కేసు అంతా డైవర్ట్ చేసేస్తాడు సార్ అంటే తెలివితేటలన్నీ ఏంటంటే ఫస్ట్ రెండు మర్డర్ కేసులు వడ్డది మర్లు ఉండేటప్పుడు చేసినప్పుడు కూడా అలాగే డైవర్ట్ చేసి రెండు కేసులు మీకు డిటెక్ట్ అయ్యాయి ఇంకా మూడు ఎలాగ బయటకు వచ్చాయి సార్ యాక్చువల్గా ఫస్ట్ కేసు ఎప్పుడైతే మనకి ఆడ చెప్పాడో చెప్పిన తర్వాత మన స్టేషన్కి తీసుకొచ్చి ఎస్పి సార్కి చెప్పాను సార్ ఇలాగే ఇలాగనే సార్ వీడికి వడ్డాది మోడీలో కూడా కేసు ఉందంట సార్ కేసులు ఉన్నాయంటే ఒక వడ్డది మోడీ అయితే కూడా మాట్లాడమని చెప్పారు సార్ చెప్తే వడ్డాది మోడల్ అయితే మాట్లాడాను సార్ మాట్లాడుతూ వడ్డాది మోడీలు ఎస్ఐ గారు దామోదర్ నాయుడు అని ఉన్నారు ఆయన ఏం చెప్పారంటే సార్ అతను అయితే మాత్రం అతను ఎంఓ ఉంది ఏదైనా సీన్ని రీకన్స్ట్రక్షన్ చేసి రీక్రియేట్ చేస్తాడు టోటల్గా డైవర్ట్ చేసేస్తాడు మా రెండు మర్డర్ కేసులు కూడా ఇరవై ఒకటిలో జరిగే ఇరవై ఇరవై ఒకటిలో ఆ రెండింట్లోనైతే డైరెక్ట్ కండోమ్ పెట్టాడు ఒక దాంట్లో ఒక దాంట్లో అన్నట్టు మళ్ళీ పూలు పెట్టేసేది టోటల్ మనం డైవర్ట్ అయిపోయాము కానీ చివరికి అనమాట మనకి డిటెక్ట్ అయింది కానీ ఎక్కువ డబ్బులు కూడా అప్పుడు యాభై వేలకు లక్ష రూపాయలకే చంపేస్తాడు అని చెప్పాడు సార్ చెప్తే మన ఫస్ట్ మర్డర్ కేసులో కండోమ్ పెట్టాడు మా గాజులు పెట్టాడు జాకెట్ పెట్టాడు ఇవన్నీ పెట్టేసరికి మళ్ళీ వచ్చి మనం ఇతను అడిగితే ఫస్ట్ ఇతను ఒప్పుకోలేదు సార్ అయితే ఫస్ట్ మర్డర్ కేసులో చనిపోయిన అతని యొక్క తల్లి వీడు వాడు కలిసి ఇంట్లోకి వెళ్ళి లాస్ట్ అనమాట వీళ్ళిద్దరే బయటకు వచ్చారు సార్ మన కంప్లైంట్లో కూడా ఫస్ట్ డిసీజ్డ్ వాళ్ళ అమ్మ అనమాట ఏం చెప్పిందంటే ఎవడో ఫ్రెండ్ వచ్చాడు ఆ ఫ్రెండ్ వచ్చి మా అబ్బాయిని బయటికి తీసుకెళ్ళడని చెప్పింది తప్పి పలానా వ్యక్తిని ఆవిడకి తెలియదు ఆవిడ ఓల్డ్ సార్ ఆవిడ చెప్పలేకపోయింది కాకపోతే వీడిని చూసి ఆవిడని పిలిపించాను ఈవిడిని చూపిస్తే నాయన ఈడే బాబు వీడే మా కొడుకుని లాస్ట్ చివరి సరిగా తీసుకెళ్ళిందని ఆవిడ ఒప్పుకుంది వాడికి అనమాట తిట్టింది తిట్టి గట్టిగా అడిగేసరికి నేను కదా నేను కదంటే ఆ ముసలాడిని బయటికి తీసి ఇప్పుడు చెప్పరా పెద్ద ఆవిడ పోల్చింది కదా ఇప్పుడైనా చెప్పరా నువ్వే కదా తీసుకెళ్ళా ఆ నేనే చేశాను సార్ ఇలా చేశాను సార్ ఇలా చేశానని చెప్పాడు అది కూడా ఎలా చేసావు చూసి చేసి చూపించడం సీన్ రీకన్స్ట్రక్ట్ చేయమంటే సీన్ రీకన్స్ట్రక్షన్ చాలా నీట్గా చేశాడు చాలా షార్ట్ కట్లు వెళ్దాం తర్వాత వాడు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు ఏంటంటే ఫోను అక్కడ వరకు మాట్లాడతాడు అక్కడ స్విచ్ ఆఫ్ చేసేస్తాడు చేసి అక్కడికి వెళ్ళి మటర్ చేసి డబ్బులు తీసుకొచ్చి మళ్ళీ స్విచ్ ఆన్ చేసుకుంటాడు మళ్ళీ ఇమీడియట్గా వాడు ఏంటంటే సెవెన్ ఓ క్లాక్ ఎయిట్ ఓ క్లాక్ సీ షిఫ్ట్ ఉంటుంది లారస్ కంపెనీ లారస్ కంపెనీకి వెళ్ళిపోతాడు అంటే నేను ఆ టైంలో అక్కడ లేను అని ప్రూవ్ చేసుకోవడానికి కూడా వాడు చాలా టెక్నికల్గా కూడా మొత్తం ప్లాన్గా ఉంటాడు ఏమంటే నేను కంపెనీలో ఉన్నాను సాయంత్రం ఐదు నుంచి ఆరులోపు మాటలు అవద్దని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు ఆరు ఆరున్నరకు అవుద్దని ఎవరు ఎక్స్పెక్ట్ చేయరు ఆ విధంగా మొత్తం మిగతా మూడేళ్ళకి వచ్చాడు బయటికి ఆ రెండు అయ్యాయి కదా సార్ అయితే దాని నెక్స్ట్ ఏంటంటే సార్ మునగపాకత కూడా సేమ్ అటువంటి మాటలు సార్ ఆ చనిపోయిన అతను కూడా లారస్ కంపెనీలు పనిచేస్తూ ఉంటాడు అతను ఏంటంటే ఇరవై రెండులో చనిపోయేటప్పుడు ఇలాగే బిజినెస్ అని చెప్పేసి వాళ్ళ ఇంట్లో దగ్గర సేమ్ లక్ష రెండు లక్షలు ఆ లక్ష రూపాయల దాకా వాళ్ళ ఇంటో వాళ్ళని అడిగి బలవంతంగా అడిగి పట్టుకొని వెళ్ళి చనిపోయాడు అతను కూడా